హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. Welcome to my YouTube channel జీవిత పరమార్థం. ఈరోజు నేను తీసుకొచ్చిన టాపిక్ ఏంటంటే డివోర్స్. భార్యాభర్తలు ఎందుకు డివోర్స్ తీసుకుంటున్నారు, ఎందుకు విడిపోతున్నారు, దానికి గల కారణాలు, విడిపోకుండా ఉండడానికి ఏం చేయాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే ఒక విషయాల గురించి నేను చెప్తాను. ఈ యొక్క మెసేజ్ ప్రస్తుత సమాజంలో చాలా ఉపయోగకరం అవుతుందని, ఎవరైతే కొత్తగా వివాహం చేసుకుంటున్నారో, వివాహం చేసుకోవాలనుకుంటున్నారో, వివాహం చేసుకున్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క మెసేజ్ చాలా ఉపయోగకరం కావచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మెసేజ్ పూర్తిగా విని మీ యొక్క జీవితాల్లో ఆచరణ చేసుకుంటారని భావిస్తున్నాను. ముఖ్యంగా డివోర్స్, విడాకులు అనగానే చాలా పెద్ద మాట ఇది. బంధువులు, ఇరుగు పొరుగు వారు, చుట్టాలు, శ్రేయభిలాషులు, స్నేహితులు, వేద మంత్రాల సాక్షిగా లేదంటే పాస్టర్ల మధ్య, పూజారుల మధ్య, లేదంటే మౌలానాల మధ్య వివాహాలు చేసుకున్న ఎన్నో జంటలు భార్యాభర్తలు ఇద్దరు ఒక్కటిగా కలిసి వాళ్ళు మరణించే వరకు ఒకరి కోసం ఒకరు బ్రతుకుతూ వారిరువురు కూడా కలిసి చక్కని సంతానాన్ని పొందుకుని వాళ్ళ జీవితాన్ని సుఖమయం చేసుకుంటూ పరిపూర్ణమైన జీవితాన్ని అనుభవించి తమ జీవితాలను సార్థకం చేసుకోవాలనే ఉద్దేశంతో వివాహం లేదా మ్యారేజ్ అనే యొక్క విధానాన్ని అమలుపరచడం జరిగింది. వీటిని భగవంతుడు సృష్టించినప్పటి నుండి కూడా భర్తకు భార్య, భార్యకు భర్త ఒకరికొకరు తోడుగా కలిసి ఉండాలి అనే యొక్క జంటను సృష్టించి ఈ యొక్క వివాహ బాంధవ్యాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. వివాహం యొక్క గొప్పతనాన్ని గురించి వేదాలు, ఉపనిషత్తులు, భగవద్గీత, బైబిల్, ఖురాన్ యొక్క గ్రంథాల్లో చాలా స్పష్టత కలిగి ఉంటుంది. ఒక్కసారి అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒక్కటిగా కలిసి వివాహం చేసుకున్న తర్వాత 6 100 అయినా 100 150 అయినా సరే ఆ యొక్క జంట ఎట్టి పరిస్థితుల్లో కూడా విడిపోకూడదని శాసనంగా లిఖించి గ్రంథాల్లో పొందుపరచడం జరిగింది. కానీ ఈరోజు ఎంతమందికి వివాహం యొక్క గొప్పతనం తెలుస్తుంది, వివాహం యొక్క ప్రాధాన్యత తెలుసుకుంటున్నారు? ఈరోజు మన హిందూ సాంప్రదాయ ప్రకారంగా చేసుకున్నప్పుడు వివాహాన్ని వేద మంత్రాలతో గొప్ప గొప్ప పండితుల మధ్య ఒక స్త్రీ పురుషులను ఇద్దరిని కూడా ఒక్కటిగా చేసి వివాహం జరిపిస్తారు. ఆ యొక్క వేద మంత్రాల యొక్క అర్థం మీకు తెలుసుంటే ఈరోజు విడాకులు అనే మాట మీ నోటంట రాదు. అదేవిధంగా పాస్టర్ల మధ్య బైబిల్ సాక్షిగా వివాహం జరిపించినప్పుడు ఒకసారి స్త్రీ కానీ పురుషుడు కానీ వివాహం చేసుకున్నప్పుడు తను మరణించే వరకు కూడా ఆ చెయ్య విడకూడదు, లేదా భార్యని విడకూడదు, లేదా భర్తను విడకూడదు అనే యొక్క స్పష్టత బైబిల్లో లిఖించబడి ఉంటుంది. ఖురాన్లో చూసుకున్నా కూడా మౌలానాల మధ్యలో వివాహం జరిపించినప్పుడు, నికా జరిపించినప్పుడు చివరి వరకు కూడా ఒకరికొకరు కలిసి ఉండాలని వాళ్ళిద్దరు అంగీకారం తీసుకుని వివాహం జరిపిస్తారు. కానీ ఎంతమంది ఈరోజు మా వివాహం జరిగింది దేవుడి సాక్షిగా గ్రంథాల్లో పొందుపరిచిన విధంగా పెద్దల సమక్షంలో మా వివాహం జరిగింది కాబట్టి కష్టమైన నష్టమైన సుఖమైన బాధ అయిన ప్రతీది కూడా మేము ఓర్చుకుంటూ కష్టాన్ని అలవర్చుకుంటూ జీవితాన్ని ఒక మంచి బాటలో ముందుకు నడిపించుకుని మా పిల్లలకి తల్లిదండ్రులుగా చివరి వరకు ఉండి సమాజానికి ఒక ఆదర్శ దంపతులుగా మా జీవితాన్ని సాగించాలని ఎంతమంది ఆలోచిస్తున్నారు ఈ రోజుల్లో? లేదు. ఎందుకంటే వివాహం యొక్క గొప్పతనం ఏ ఒక్కరికి కూడా తెలీదు. దేవుడు పొందుపరిచినటువంటి, భగవంతుడు తెలియపరిచినటువంటి యొక్క విషయాలన్నీ కూడా ఏ ఒక్కరు కూడా తెలియదు. గుడ్డెత్తి చేలో పడినట్టు పెద్దోళ్ళు సంబంధాలు చూడడం, లేదా పిల్లలే సమకూర్చేసుకోవడం, డబ్బు ఖర్చు పెడతాం, నలుగురికి భోజనాలు పెట్టడం, పెళ్లి చేసుకోవడం, చేతులు దులిపేసుకోవడం, వెంటనే గొడవలు ఏమన్నా వస్తే వెంటనే అబ్బాయి అమ్మాయిని బయటకు గెంటేయటం, లేదా అమ్మాయి బట్టలు సర్దుకుని పుట్టింటికి పోవడం. ఒకవేళ ఇద్దరు కలిసి ఉన్నా వేరు వేరు రూముల్లో సపరేట్గా ఉండడం, డైవర్స్కి అప్లై చేయడం, ఒకరు అబ్బాయి వేరే దాన్ని పట్టుకుంటాడు, అమ్మాయి వేరే వాడిని పట్టుకుంటాడు, అంతే జీవితం అయిపోయింది. ఇది మ్యారేజ్కి నేటి సమాజంలో యువకులు ఇచ్చేటువంటి గొప్పతనం, విలువ. అందుకే సమాజం సర్వనాశనం అయిపోతుంది, భ్రష్టు పడిపోతుంది. వివాహం యొక్క గొప్పతనాన్ని కోల్పోతున్నారు.
అందుకని ఈరోజు మన ఇండియాలో టోటల్గా చూసుకుంటే 1.1% డివోర్స్ రేట్ ఉంది. అది రాను రాను క్రమంగా పెరిగి ఇప్పుడు వివాహం చేసుకున్న వాళ్ళు పెళ్ళైన 5 సంవత్సరాల్లో 20% విడిపోతున్నారు. అంటే 20% వివాహితులు అంటే విడాకులు తీసుకుని విడిపోవడానికి సిద్ధమవుతున్నారు. అదే 10 సంవత్సరాల లోపు పెళ్ళయ్యి 10 సంవత్సరాల లోపు వాళ్ళు 32% విడిపోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు, డైవర్స్ తీసేసుకుంటున్నారు. తర్వాత 10 సంవత్సరాలు 18 నుంచి 25 సంవత్సరాల వయసున్న అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఎవరైతే వివాహం చేసుకుంటున్నారో అటువంటి వాళ్ళు మైండ్ మెచ్యూరిటీ లేక, జీవితం పట్ల సరైన అవగాహన లేక వాళ్ళు విడిపోయే రేటు 48% ఉందంట. అంటే విడాకులు తీసుకోవడం 48% వరకు ఉంది. ఆఫ్టర్ 25 ఇయర్స్ తర్వాత మ్యారేజ్లు చేసుకున్న వాళ్ళు కాస్తో కోస్తో కొంచెం విడాకులు తీసుకునే రేటు తగ్గింది. వాళ్ళు కూడా తీసుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు. అసలు విడాకులు ఎందుకు తీసుకుంటున్నారు? అలా విడాకులు తీసుకోవడానికి కారణం ఏమిటి? ఇప్పుడు 5 సంవత్సరాల లోపల 20% డైవర్స్ అవుతున్నాయి. 10 ఇయర్స్ లోపల 32% డైవర్స్ అవుతున్నాయి. 18 to 25 years మధ్యలో మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు, ఏజ్ గల వయసు 18 నుంచి 25 సంవత్సరాల వయసులో ఉన్న వాళ్ళు మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు 48% వరకు కూడా డివోర్స్ తీసుకోవడానికి ఆసక్తి చూపిస్తున్నారు. అంటే దీనికి గల ముఖ్య కారణం ఏంటంటే ముఖ్యంగా విడాకులు తీసుకోవడానికి ప్రధాన కారణం ఏమిటంటే కొన్ని విషయాలు చెప్తాను, ప్రతి ఒక్కరు కూడా ఇవి దృష్టిలో పెట్టుకోండి. ప్రస్తుతం వాళ్ళు ముఖ్యంగా విడాకులు తీసుకోవడానికి ఇంత శ్రద్ధ చూపిస్తున్న యువకులు తెలుసుకోలేకపోయినటువంటి కారణాలు ఏంటంటే, ఎవరైతే తల్లిదండ్రులు ఉన్నారో పిల్లల యొక్క తల్లిదండ్రులు వివాహం యొక్క గొప్పతనం వాళ్ళకి తెలియపరచకపోవటం. రెండు, ఎవరైతే వివాహం చేసుకుంటున్నారో వాళ్ళు అటు తల్లిదండ్రుల పట్ల కానీ, లేదా అత్తమామల పట్ల కానీ, బంధువుల పట్ల కానీ, సమాజం పట్ల కానీ భయభక్తులు లేకపోవటం. అంతకన్నా ముందుగా భగవంతుడు అంటే భయం లేకపోవటం, భయభక్తులు కలిగి ఉండకపోవటం ప్రధాన కారణాలుగా మనం చెప్పుకోవచ్చు. తర్వాత ఎంతో ఇష్టపడి పెద్దలు సమకూర్చినప్పుడు ఇద్దరు అంగీకారంతో ఎంతో రంగరంగ వైభవంగా వివాహం జరిపించుకుని అంత సులువుగా ఎలా విడిపోగలుగుతున్నారంటే వాటికి ప్రధానమైన కారణాలు నెగ్లిజెన్స్, అశ్రద్ధ, భర్త పట్ల భార్య జాగ్రత్త వహించకపోవటం, భార్య పట్ల భర్త కేరింగ్ తీసుకోకపోవటం, ఒకళ్ళ పట్ల ఒకరికి దూరం పెరిగిపోయి గొడవలు జరిగి విడిపోవడానికి ప్రధాన కారణం అవుతుంది. అది ఎలా అంటే, మగవాడు ఎప్పుడు కూడా భర్త కోరుకునేది ఒకటి ఉంటుంది. జాబులు చేసేవాళ్ళైనా, లేదంటే డైలీ వర్క్ చేసుకునే వాళ్ళైనా, వ్యాపారస్తులైనా, ఏ ఒక్కరైనా సరే మగవాడు ఆలోచన ఎలా ఉంటుందంటే, నేను అలసిపోయి ఇంటికి వచ్చినప్పుడు నా ఎదురుగుంటా నా భార్య నవ్వుతూ వచ్చి చేతిలో ఉన్న వస్తువులు కానీ లేదంటే బ్యాగ్ కానీ ఏదన్నా తీసుకుని లోన పెట్టి కూర్చోమని ఫ్యాన్ వేసి చల్లని వాటర్ లేదన్నా తాగడానికైనా జ్యూస్ తీసుకొచ్చి తీసుకోండి చల్లబడండి అని చెప్తే ఆ భర్త ఆనందానికి అంతులుండవు, అవధులుండవు. తను బయటపడిన కష్టాన్ని క్షణంలో మర్చిపోతాడు. ఇదే విషయాన్ని చిట్ట చివరి గ్రంథమైనటువంటి ఖురాన్లోను మహమ్మద్ ప్రవక్త వారు చెప్పబడింది ఈ విషయం. భర్త తన బయటపడిన కష్టాన్ని మర్చిపోవాలంటే బయట నుంచి వచ్చిన భర్తకి తన భార్య చిరునవ్వుతో ఎదురెళ్ళి తన్నే స్వాగతించాలంట ఇంట్లోకి. ఎంత పెద్ద కష్టం ఉన్నా, ఎంత పెద్ద టెన్షన్ ఉన్నా సరే దాన్ని మర్చిపోయి నవ్వుతూ ఇంట్లోకి వస్తాడు మనిషి. భార్యలో అంత గొప్పతనం దాగి ఉంది. కానీ ఈ విషయాన్ని ఎవరన్నా చూస్తున్నారంటే లేదనే చెప్పాలి. భర్త కష్టపడి వచ్చి ఇబ్బంది పడి అలసిపోయి ఇంట్లోకి వస్తున్నా సరే సీరియల్ ముందు కూర్చునే ఆడవాళ్ళు ఉన్నారు, లేదా సినిమాలు చూసే ఆడవాళ్ళు ఉన్నారు, లేదంటే సెల్లో వీడియోలు చేసుకునే ఆడవాళ్ళు ఉన్నారు, లేదంటే అసలు భర్త వచ్చాడన్న విషయాన్ని కూడా పట్టించుకోలేనటువంటి ఆడవాళ్ళు ఉన్నారు. అలాంటిటప్పుడు భర్తకి మనసు ఇరిగిపోయి నా పట్ల కేర్ తీసుకోవట్లేదు, నేను ఎంతో ఇష్టపడి చేసుకున్నాను, ఇలాంటి దాంతో నేను ఎలాగ ఏగాలి అనే ఒక ఆలోచన మనసులో బలంగా పెట్టేసుకుని ఎవరైతే తన పట్ల కేర్ తీసుకుంటారో, తల్లి కావని, చెల్లి కావని, లేదా బయట ఎవరైనా అమ్మాయిలు కానీ, లేదా ఫ్రెండ్స్ కానీ, భార్య కన్నా కూడా ఎక్కువ కేర్ తీసుకున్న వాళ్ళు ఏ ఒక్కరు దొరికినా సరే ఈ యొక్క భర్త అవతల వ్యక్తికి ఎడిక్ట్ అయిపోతారు. ఆ విధంగా భార్యకి భర్తకి మధ్య దూరం పెరుగుతుంది. ఈ విషయాన్ని ఇప్పుడున్న ఆడవాళ్ళు అస్సలు పట్టించుకోవట్లేదు. పెళ్లి చేసుకున్నాం కదా, కట్నాలు ఇచ్చాం కదా, నా వెనకాల ఉంటాడు, నా అంత అందగత్తి లేదు, ఎందుకు రావడం అని ఒక చులకన భావంతో ఆడవాళ్ళు భర్తల్ని కేర్ చేయకుండా దూరం పెట్టడం వల్ల మొగుడు ఆలోచన అన్నది చాలా సులువుగా మారిపోతుంది. అదేవిధంగా భర్తలు కూడా భార్యలను పట్టించుకోకుండా ఉన్నారు. పెళ్ళిళ్ళు అయిన తర్వాత కూడా భర్తలు ఫ్రెండ్స్తో తిరుగుతూ ఉంటారు, భార్యతో టైం స్పెండ్ చేయరు, వాళ్ళని బయటకు ఎక్కడికి తీసుకెళ్లరు, వాళ్ళు అడిగింది ఏవి కూడా కొనరు. అలాంటప్పుడు భార్యలకు కూడా ఎవరైతే మొబైల్స్లో కానీ, లేదంటే బయట వాళ్ళు కానీ, ఇరుగు పొరుగు వాళ్ళు కానీ, ఇంటి పక్క వాళ్ళు కానీ, వాళ్ళ అబ్బాయిలైనా అమ్మాయిలైనా ఎవరైతే తన పట్ల కేర్ తీసుకుని తిన్నారా, ఉన్నారా, మీరు చాలా బాగున్నారు, ఆరోగ్యం బావుంటుందా? అనేక విషయాల పట్ల అడిగారో వాళ్ళు వెంటనే వాళ్ళకి అడిక్ట్ అయిపోయి, వాళ్ళతో ఆఖరికి అక్రమ సంబంధాలు పెట్టుకోవడానికి కూడా వెనకడుగు వేయనటువంటి స్థితిలోకి లేడీస్ మారిపోతూ ఉంటారన్నమాట. ఇక్కడ తప్పు ఇద్దరిదే ఉంది. అబ్బాయిది ఉంది, అమ్మాయిది ఉంది. అమ్మాయిని ఏ విధంగా చూసుకోవాలో అబ్బాయి ఆ విధంగా చూసుకోవాలి. అంటే తనకి కావాల్సిన అవసరాలన్నీ తీర్చాలి. తనతో ప్రతిరోజు కూడా టైం స్పెండ్ చేయాలి. తను ఎక్కడికంటే అక్కడికి కనీసం వీక్లీ వన్స్ లేదా మంత్లీ వన్స్ అయినా సరే బయటికి తీసుకెళ్తూ ఉండాలి. తనకి సర్వాన్ని కుటుంబాన్ని వదులుకుని నువ్వే సర్వం అని వచ్చినప్పుడు ఆ అమ్మాయికి ఎటువంటి లోటు రాకుండా తండ్రి లాంటి ప్రేమను చూపించగలిగి, తల్లి లాంటి ధైర్యాన్ని, తండ్రి లాంటి ప్రేమను చూపిస్తూ, తండ్రి లాంటి ధైర్యాన్ని చెప్తూ, తల్లి లాంటి జాగ్రత్తలు తీసుకోగలిగినప్పుడు ఆ యొక్క భార్య భర్తని ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలి ఉండడానికి కూడా ఇష్టపడదు. అది మార్చుకోవాల్సిన అవసరం కూడా భర్తలో ఉంటుంది. అదేవిధంగా భర్త కూడా, భార్య కూడా భర్తనే అదే విధంగా చూసుకోవాలి. ఎంతో అల్లరిముద్దుగా తల్లి ఒడిలో పెరిగినటువంటి ఒక వ్యక్తి నువ్వే సర్వం అని వచ్చేసి నిన్ను పెళ్లి చేసుకుని సపరేట్గా ఫ్యామిలీ పెట్టినప్పుడు, తల్లిని మించిన ప్రేమ భార్య పంచగలిగినప్పుడు ఆ యొక్క భర్త ఎటువంటి వాళ్ళతో కూడా అక్రమ సంబంధాలు పెట్టుకోవడం కానీ, లేదంటే బయట వాళ్ళతో పరిచయాలు పెంచుకుని మీ పట్ల దూరంగా ఉండటం అనే విషయాలు జరగవు. అందుకనే భర్తను భార్య చాలా అపురూపంగా చూసుకోవాలి. భర్త భార్యను చాలా అమూల్యంగా చూసుకోవాలి. ఎందుకంటే గాజు బొమ్మలు లాంటి మనుషులు ఆడవాళ్ళు. వాళ్ళని బాగా చూసుకున్నప్పుడు ఇద్దరి మధ్యన విరోధం అనేది వచ్చే అవకాశం కూడా ఉండదు. భర్త సంపాదన ఎలా ఉన్నా దాన్ని అడ్జస్ట్ అయిపోయి వచ్చిన దాంతోనే సంతృప్తికరంగా బ్రతికే భార్య అలవాటు చేసుకోవాలి. అప్పుడు ఎటువంటి గొడవలు రావు. వచ్చే సంపాదన తక్కువైనా సరే నాకు ఎంత షాపింగ్లు సరిపోవట్లేదు, ఇంట్లో సరిపోవట్లేదు, అది సరిపోవట్లేదు సతాయిస్తూ ఉంటే భర్త మనసు ఇరిగిపోయి వదిలేసి దూరంగా పోవడానికి ఏమాత్రం కూడా ఆలోచించడు. కుటుంబాన్ని అది సరైన మార్గంలో చక్కదిద్దవలసింది భార్యనే. భర్త ఏంటంటే కేవలం సంపాదించి మాత్రమే తీసుకొస్తాడు. అది 100 రానే, 1000 రానే, 10,000 రానే తీసుకొచ్చి భార్య చేతిలో పెట్టినప్పుడు 100 వచ్చినప్పుడు 100 వచ్చినట్టే కుటుంబాన్ని నడిపించాలి. 1000 వచ్చినప్పుడు 1000 వచ్చినట్టు నడిపించాలి. 10,000 వచ్చినప్పుడు 10,000 వచ్చినట్టు నడిపించాలి. అంతేగాని 100 వచ్చింది కదా అని 10,000 నడిపిస్తానంటే కుదరదు. 10,000 వచ్చింది కదా అని 100 వచ్చినట్టు నడిపిస్తే కుదరదు. కుటుంబ భారం మొత్తం భార్య మీదే పడుతుంది. అది మంచి మార్గంలో నడవాలన్నా, చెడు మార్గంలో వెళ్ళాలన్నా సరే. పిల్లలు కూడా భార్యాభర్తల యొక్క ప్రవర్తనను చూస్తే వాళ్ళు కూడా మంచి నడవడిక అనేది నేర్చుకుంటారు. అందుకనే భర్త పట్ల భార్య, భార్య పట్ల భర్త సరైన అవగాహన కలిగి ప్రతిరోజు కూడా ఒకరితో ఒకరు కూర్చుని చర్చించుకుని, మాట్లాడుకుని జీవితం పట్ల సరైన అవగాహన కలిగి ఎప్పుడూ నిత్యం కూడా మంచి మార్గంలో ముందుకు సాగిపోయారంటే అటు మీ జీవితం బాగుంటుంది, మీకు పుట్టబోయే పిల్లల జీవితం బాగుంటుంది. తర్వాత మిమ్మల్ని నమ్ముకున్నటువంటి మీ అమ్మానాన్నలు కానీ మీ అత్తమామల జీవితాలు కూడా బాగుంటాయన్నమాట. అలా కాకుండా అధికంగా షాపింగ్లని, షికార్లని, మొగుడిని పట్టించుకోకుండా సెల్ ఫోన్స్ అంటే కూర్చుంటా తిరిగారంటే ఆడవాళ్ళు మీ జీవితాలు సర్వనాశనం అయిపోతాయి. అదేవిధంగా భర్తలు కూడా ఫ్రెండ్స్ అని, లేదంటే తాగుళ్ళని, జోదాలని, బయట షికారులు చేస్తూ మీరు భార్యను పట్టించుకోలేదంటే అటు మీ జీవితం కూడా సర్వనాశనం అయిపోతుంది. అందుకనే ఒక వివాహ బంధం ఏర్పడిన తర్వాత భర్త కోసం భార్య, భార్య కోసం భర్త బ్రతకాలి. మీ ఇద్దరిదే ఒకే మాట అయ్యి ఉండాలి తప్ప మా అమ్మ నాన్నలు చెప్తున్నారు, మా అత్తమామలు చెప్తున్నారు, వాళ్ళ మాట తర్వాత ఏదైనా అన్న ఆలోచన మాత్రం ఉండకూడదు. ఎందుకంటే ఆఖరికి నీకు పుట్టిన పిల్లలు కూడా పెళ్ళిళ్ళు చేసుకుని నిన్ను వదిలి దూరంగా పోతారు. చివరికి చచ్చే వరకు కూడా ఒకరికొకరు కలిసి ఉండేది ఎవరంటే భార్యాభర్తలు మాత్రమే. ఇది అర్థం చేసుకోండి ఎవరైనా సరే. భర్తకు భార్య, భార్యకు భర్త తప్ప చివరికి వచ్చినోడు ఏ ఒక్కరు కూడా నిలవరు. అలాంటిటప్పుడు మీరు ఏంటంటే పిల్లలకి ఇచ్చి విలువ పిల్లలకి ఇవ్వాలి, తల్లిదండ్రులకి ఇచ్చి తల్లిదండ్రులకి ఇవ్వాలి, అత్తమామలకి ఇచ్చేది అత్తమామలకి ఇవ్వాలి. వాళ్ళ కోసం మీరు ఒకరికొకరు దూరం అయిపోయి మీ జీవితాన్ని నాశనం చేసుకుంటే చివరికి మిగిలేది ఏ ఒక్కరు కూడా ఉండరు. ఇటు అత్తమామలు రారు, అమ్మ నాన్నలు రారు, పిల్లలు రారు. భర్తకు భార్య, భార్యకి భర్త మాత్రం ఉంటుంది. అందుకనే వివాహం చేసుకునే ముందు వివాహం యొక్క గొప్పతనం తెలుసుకోండి, ఆలోచించండి. వివాహం చేసుకున్న తర్వాత జీవితాంతం కలిసి ఉంటామంటేనే చేసుకోండి. మధ్యలో విడిపోయే ఆలోచన ఉంటే మానేయండి. కష్టాలు ఎన్నో వస్తూ ఉంటాయి, బాధలు వస్తూ ఉంటాయి, కన్నీళ్ళు వస్తూ ఉంటాయి. అవన్నీ ఓర్చుకుని నిలబడినప్పుడే వివాహ బంధం చివరి వరకు నిలబడుతుంది. మన పూర్వీకులు కానీ, పెద్దలు కానీ, మన అమ్మమ్మలు, తాతయ్యలు ఎలాంటి వాళ్ళు చూడండి, వాళ్ళు అందచందాలు చూసుకోలేదు. ఒక బాధ్యత అనుకున్నారు. వివాహం ఒక బాధ్యత, పిల్లలు ఒక బాధ్యత, కుటుంబం ఒక బాధ్యత అనుకున్నారు కాబట్టే వాళ్ళు ఈ వయసులో కూడా సంతోషంగా బతకగలుగుతున్నారు. ఇప్పుడు వాళ్ళు పెళ్ళైన 5 సంవత్సరాలకు, 10 సంవత్సరాలకి, 2-3 సంవత్సరాలు కూడా విడాకులు తీసుకుని వేరే వాళ్ళతో అక్రమ సంబంధాలు పెట్టుకుని చివరకు ఒంటరిగా మిగిలిపోయే వాళ్ళు ఎంతోమంది ఈరోజు సమాజంలో కనిపిస్తున్నారు. అందుకే ప్రతి ఒక్కరు కూడా విడాకులు తీసుకోవడానికి గల కారణాలు చెప్పాను, విడాకులు తీసుకోకుండా ఉండడానికి గల కారణాలు ఎలా ఉండాలో చెప్పాను. తర్వాత ఒకటే, భార్యాభర్తల మధ్యలోకి వాళ్ళ బంధువులైనా, అత్తమామలైనా, అమ్మానాన్నలైనా, చెల్లెళ్ళైనా, తమ్ముళ్ళైనా, అన్నలైనా, లేదా ఫ్రెండ్స్ అయినా ఏ ఒక్కరైనా సరే భార్యాభర్తల మధ్యలోకి మూడో వ్యక్తి వచ్చారంటే ఆ జీవితం సర్వనాశనం అయిపోతుంది. ఎట్టి పరిస్థితుల్లో రానివ్వద్దు. భర్త భార్య ఒక్క మాటగా నిలబడి, వాళ్ళిద్దరు ఇరువురు ఒకటిగా నిలబడి అటు అత్తమామలు, అమ్మానాన్నలు, పిల్లల్ని చూసుకోవాలి. మూడో మనిషికి తావు ఇవ్వకండి. ఇచ్చారంటే మీ జీవితాన్ని ఎవ్వరు కూడా కాపాడలేరు. జీవితం సర్వనాశనం అయిపోతుంది. అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడున్న యువకులు, యువతులు వివాహం చేసుకునే ముందు ఆలోచించండి. చేసుకున్నాక ఎట్టి పరిస్థితుల్లో ఆలోచించకుండా చివరి వరకు బతకడానికి పోరాడి నిలబడండి. సమాజంలో మంచి ఆదర్శ దంపతులుగా నిలబడి సమాజానికి, మీ పిల్లలకి, మీ కుటుంబానికి మంచి మార్గదర్శకం మీరు కావాలని, ఇలాంటి విడాకులు అనే డైవర్స్ యొక్క ఆలోచన ప్రతి ఒక్క కుటుంబంలోనూ దూరం అయిపోవాలని భగవంతుడు ప్రతి ఒక్కరి జీవితానికి చక్కని సంతోషాలు, ఓర్పుని, సహనాన్ని, ధైర్యాన్ని ప్రసాదించి మీ యొక్క జీవితాన్ని ఎక్కువగా ప్రపంచం పట్ల కాకుండా మీకు జీవితాన్ని ప్రసాదించిన దేవుడి పట్ల, దృష్టి పెట్టి దేవుణ్ణి ఆరాధించుకుంటూ ఉంటే మీకు ఎలాంటి ఆలోచనలు రాకుండా సవ్యమైన మార్గంలో కుటుంబం ముందుకు నడుస్తుందని మనస్ఫూర్తిగా భావిస్తూ ఆశిస్తున్నాను. ఈ యొక్క మెసేజ్ మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నా. ప్రతి ఒక్కరు తెలుసుకోండి. మెసేజ్ చాలా లెందీగా ఉందని ఇబ్బంది పడకండి. ఎందుకంటే నేను చెప్పే ప్రతి విషయం కూడా మీ జీవితానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. జీవితం కోల్పోయాక ఎలాంటి వీడియోలు చూసి చక్కదిద్దుకోవాలన్న అవకాశం ఉండదు. అదే ముందుగానే మీ జీవితాన్ని మీ జీవితంలో ఉన్నప్పుడే కలిసి ఉన్నప్పుడు భార్యాభర్తలు ఇద్దరు కూడా కూర్చొని ఎలాంటి వీడియోలు చూసినప్పుడు మీ యొక్క దాంపత్య జీవితానికి మరింత బలం చేకూరుతుంది. విడాకులనే ఆలోచన రాకదు, మీ జీవితాలు పాడవవు, సమాజంలో చెడ్డ పేరు అనేది రాకుండా మీరు మంచి మార్గంలో నిలబడతారనే యొక్క సదుద్దేశంతో ఈ యొక్క మంచి మెసేజ్ మీ అందరికీ కూడా తెలియపరుస్తున్నాను. ఈ యొక్క మెసేజ్ మీరు అందరూ చూసి మీ ఇరుగు పొరుగు వారికి, మీ బంధువులకి ప్రతి ఒక్కరు కూడా తెలియపరచండి. వివాహం యొక్క గొప్పతనం తెలుసుకోండి. విడాకులు అనే మాటకు దూరం అవ్వండి. ఈ యొక్క మెసేజ్ మీరు అందరూ కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా నేను మరిన్ని వీడియోలు మంచి మెసేజ్తో మీకు అందించడానికి అవకాశం ఉంటుంది. Thank you so much friends.